ఇప్పుడు మనం బిజినెస్ చేసేదానికి మార్వాడీస్ బిజినెస్ చేసేదానికి చాలా డిఫరెన్స్ ఉంది. వాళ్ళకి కొన్ని కోట్లలోని లక్షల్లోని ఇన్కమ్ అనేది వస్తుంది. అలాగే మార్వాడీస్ చేసే ప్రతి బిజినెస్ కూడా ఏ విధంగా సక్సెస్ అవుతుంది, మన బిజినెస్ అనేది ఎందుకు సక్సెస్ అవ్వట్లేదు, అసలు ఈ బిజినెస్ సక్సెస్ అనేది ఈ వీడియోలో చూసుకుందాం ఫ్రెండ్స్. దానికన్నా ముందు ఎవరైనా సరే కొత్త సబ్స్క్రైబర్స్ ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో కనుక చివరిలో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మీకు ఏదైనా సరే బిజినెస్ ఐడియా ఉంటే కనుక కామెంట్ లో చేయండి, దాని మీద నేను నెక్స్ట్ వీడియో అనేది చేస్తానన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మార్వాడీస్ ఎక్కడి నుంచో రాజస్థాన్ నుంచి వచ్చి marwadi అనే గ్రామం నుంచి ప్రపంచ వ్యాప్తంగా వీళ్ళు బిజినెస్ అనేది ఎంతో విజయవంతం అవుతుంది. అసలు మనం బిజినెస్ స్టార్ట్ చేస్తే ఎందుకంత సక్సెస్ అవ్వట్లేదు అనేది 5 సూత్రాలు ఉన్నాయి. ఈ 5 సూత్రాలు ఏంటి అంటే, మొట్టమొదటిగా మార్వాడీస్ చేసేది ఏం బిజినెస్ అంటే వాళ్ళకి డైలీ ఇన్కమ్ వచ్చే బిజినెస్ అనేది చూస్ చేసుకుంటారు. ఇది కూడా ప్యాసివ్ ఇన్కమ్ అన్నమాట. అంటే ఒక్కసారి వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసి వదిలేస్తే జీవితాంతం ఆ ప్యాసివ్ ఇన్కమ్ అనేది వస్తుంది. ఇక రెండో సూత్రం ఏంటి వీళ్ళు అనుసరించేది అంటే రియల్ ఎస్టేట్ ఇన్కమ్ అన్నమాట. దీంట్లో ఏం చేస్తారు అంటే వీళ్ళు దేని మీద అయినా సరే ఒక ఇన్వెస్ట్మెంట్ అనేది కంప్లీట్ గా చేస్తారు. ఒక ల్యాండ్ గానీ బిల్డింగ్ గానీ ఏదైనా సరే దాని మీద వీళ్ళకి మంత్లీ మంత్లీ ఇన్కమ్ వస్తుంది. ప్లస్ వీళ్ళు ఓల్డ్ ఏజ్ వచ్చేసరికి లంసమ్ అమౌంట్ కూడా వచ్చే అవకాశం అనేది ఉందన్నమాట. ఇక మూడవది ఏంటి అంటే డైలీ జాబ్స్. డైలీ జాబ్ అంటే ఓన్లీ గవర్నమెంట్ ఎంప్లాయ్ గానీ ప్రైవేట్ ఎంప్లాయ్ కాదండి, ఇక్కడ బిజినెస్ అన్నమాట. వీళ్ళు మాక్సిమం మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ లోని బిజినెస్ అనేది చేస్తారు. అలాగే గోల్డ్ గానీ సిల్వర్ గానీ మనీ ఫైనాన్సింగ్ గానీ ఇలాంటి వాటిల్లో ఎక్కువగా ఆసక్తి కనబరుస్తారు. ఇక నాలుగవది సోషల్ ఇన్కమ్ అన్నమాట. అంటే మన సోషల్ మీడియాలోని వీళ్ళు కూడా కొంచెం హల్చల్ గా స్టార్ట్ చేస్తున్నారు మార్కెటింగ్ చేసుకోవడానికి. ఇక ఐదవది వచ్చి అఫిలియేట్ ఇన్కమ్. ఈ ఐదిట్ల గురించి నేను ఈ వీడియోలో క్లియర్ గా చెప్తాను. కొంచెం లెందీ అయినా సరే మీరు ఈ వీడియో అనేది ఫాస్ట్ ఫార్వర్డింగ్ లో పెట్టి చూసుకోండి, కొంచెం ఈజీగా అర్థమవుతుంది. మార్వాడీస్ అందరూ కూడా ఒక వరల్డ్ వార్ అయిన తర్వాత వీళ్ళు డిఫరెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ లోకి ఎంటర్ అయ్యారనమాట. అదేంటి అంటే జూట్ తర్వాత cotton industry, sugar industry, other manufacturing ఇండస్ట్రీలోకి business అనేది ఫస్ట్ ఫస్ట్ ఎంటర్ అయింది ఎవరంటే ఈ మార్వాడీస్. ఎందుకంటే ఇది మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ, ప్రతి ఒక్కరికి కూడా నిత్యావసర సరుకులు అనేవి అవసరం అవుతాయి కాబట్టి ఆ ఇండస్ట్రీస్ ని వీరు చూస్ చేసుకున్నారు. సో దీంట్లో లాస్ ఎక్కడైనా ఉంటుందా అంటే ఇది సీజనల్ బిజినెస్ కాదండి, నిరంతరంగా ఉండే బిజినెస్ ప్రక్రియ. ఇలాంటి బిజినెస్ మోడల్ అనేది మార్వాడీస్ సెలెక్ట్ చేసుకోవడంలో చాలా ప్రసిద్ధిగాంచిన వాళ్ళు అనమాట. సో అందుకనే మీరు ఎప్పుడైనా సరే బిజినెస్ చేసుకుంటే అది 365 డేస్ ఉండే బిజినెస్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే సీజనల్ సెలెక్ట్ చేసుకుంటే ఇప్పుడు ఉంటుంది, నెక్స్ట్ సీజన్ లో ఉండదు కాబట్టి. ఇక రెండవది ఇన్వెస్టింగ్ ల్యాండ్ అని చెప్పుకున్నాం కదా, దీంట్లో ఎలా అంటే ఇప్పుడు వీళ్ళు విలేజెస్ నుంచి సిటీస్ లోకి చాలా మంది కూడా ప్రజలు మూవ్ అవుతున్నారు కాబట్టి వీళ్ళు ముందుగానే ఆ విలేజెస్ లోని ల్యాండ్ కొనుక్కుంటారు. అక్కడ ఎక్కడైతే డెవలప్ అవుతుందో అక్కడ కొనుక్కుంటారు. తర్వాత ఈ విలేజెస్ కూడా మనకి రాను రాను పట్టణాలుగా నగరాలుగా ప్రసిద్ధిగాంచినాయి అనమాట. సో అందుకని అక్కడ ల్యాండ్ పూలింగ్ గానీ ల్యాండ్ వాల్యూ గానీ ఎక్కువగా అయిపోతుంది. సో వీళ్ళ ముందుగానే ఆలోచించి అలాంటి తక్కువగా ఎక్కడైతే ల్యాండ్ దొరుకుతుందో అక్కడ ముందుగానే కొనుక్కొని ఉంచుకుంటారు. అక్కడ వీలైతే వీళ్ళు ఏం చేస్తారంటే మనలాగా ఇల్లు కట్టరండి. ల్యాండ్ దొరికితే ఫస్ట్ ఏంటంటే చిన్న షాప్ అనేది పెట్టుకుంటారు. ఎక్కడైనా సరే పెట్టుకొని దాన్ని అభివృద్ధి చేసుకుంటారు. లేకపోతే ఒక షెడ్ లోనే బిజినెస్ చేసుకునే వ్యాపారాలు కూడా మనం చాలా వరకు చూస్తూ ఉంటాం. ఇది ఒక బిజినెస్ స్ట్రాటజీ అనమాట. వాళ్ళతోని మనం కంపారిజన్ చేసుకుంటే ఏంటంటే ల్యాండ్ దొరకగానే మనం ఇల్లు కడదామా లేకపోతే ఏదైనా సరే రెంటల్కి ఇద్దామా అని ఆలోచిస్తాము ఇల్లు కట్టి. సో వీళ్ళైతే బిజినెస్ అనేది పెట్టుకుంటారు, మంచి కమర్షియల్ ప్లేస్ లో తీసుకుంటారండి. మీరు కూడా ఇలా ఆలోచించండి. ఇక మూడవది ఏంటంటే మనీ అనేది లెండింగ్ ఇవ్వడం, అంటే అప్పులు ఇవ్వడం అనమాట. మనం చూసుకున్నట్లయితే వేరే వాళ్ళతో కంపారిజన్ చేసుకుంటే మార్వాడీల దగ్గర కనుక మనం మనీ అనేది అప్పు తీసుకుంటే వీళ్ళ దగ్గర వడ్డీ రేట్లు అనేవి చాలా తక్కువ రేట్లు ఉంటాయండి. కానీ బయట సెక్టార్ కి పోయినట్లయితే వాళ్ళు వడ్డీ అనేది ఎక్కువగా చార్జ్ చేస్తారనమాట. ఈవెన్ 10 రూపాయలు 5 రూపాయలు చార్జ్ చేస్తారు. కానీ మార్వాడీస్ అనేవాళ్ళు అంత చార్జ్ చేయరు, చాలా నామినల్ గా తీసుకుంటారు. ఎందుకంటే వీళ్ళ business growth కూడా ఎక్కడైతే వీళ్ళు వడ్డీ అనేది తక్కువకి ఇచ్చి ఎక్కువ బిజినెస్ చేస్తారో అక్కడ ప్రాఫిట్ అనేది రావడం జరుగుతుంది. అలాగే మెటీరియల్ బిజినెస్ అండి. చూడండి, ఇప్పుడు మార్వాడీస్ ఎక్కువగా చూసుకున్నట్లయితే మనం ఈ గోల్డ్ షాపుల్లోని, బంగారం తనఖా షాపుల్లోని ఎక్కువగా ఉంటారనమాట. ఎందుకంటే వీళ్ళకి మెటల్ కి మార్వాడీస్ కి దగ్గర దగ్గర సంబంధం ఉంది. ఎందుకంటే వీళ్ళు ఇంతకు ముందు ల్యాండ్ లో ఎలా ఇన్వెస్ట్మెంట్ చేస్తారో ముందుగానే ఆలోచించుకొని, అలాగే గోల్డ్ కూడా ఎప్పుడు పెరుగుతుంది ఎప్పుడు తగ్గుతుంది అనేది వీళ్ళకి ముందుగానే తెలుస్తుందండి, వీళ్ళకు ఉన్నటువంటి మార్కెటింగ్ నెట్వర్క్ వల్ల. సో దాని వల్ల ఏంటంటే ముందుగానే గోల్డ్ కడ్డీలు అనేవి కొనుక్కొని వీళ్ళు దాన్నే ఇంకా ఈ బంగారం బిజినెస్ లోనే చేస్తూ ఉంటారనమాట. దీని ద్వారా ఏంటంటే వీళ్ళకి వచ్చే ఖర్చు తగ్గుతుంది, బంగారం యూసేజ్ పెరిగే కొద్దీ వీళ్ళకి లాభాలు కూడా పెరుగుతాయి అనమాట. అలాగే ఐదవది ఏంటంటే ఈ మార్వాడీస్ అందరూ కూడా ఒక కమ్యూనిటీగా ఉంటారండి. ఇప్పుడు కూడా ఒక మార్వాడికి కష్టం వచ్చింది అంటే ఆ కమ్యూనిటీ వాళ్ళందరూ కూడా ఆ మార్వాడికి హెల్ప్ చేసి నష్టాల్లో ఉన్న మార్వాడిని లాభాల్లోకి తీసుకొచ్చే అవకాశం ఉంటుందన్నమాట. బిజినెస్ సపోర్ట్ ఇదంతా కూడా. అలాగే ఏంటంటే ఎక్కడైనా సరే కమ్యూనిటీ ఫంక్షన్స్ అనేవి జరిగినప్పుడు ఒక marwadi వాళ్ళందరూ కూడా కలిసి ఏ బిజినెస్ అనేది ఎలా డెవలప్ చేయాలి, లేకపోతే ఇన్ కేసు ఇతను ఏదైనా లాసుల్లో ఉంటే ఆ బిజినెస్ నాకు లాస్ ఉంది, మీరు ఏదైనా సరే గైడ్ చేయండి అనేది ఒక సభలాగా ఏర్పాటు చేసుకుంటారనమాట. చూసుకున్నట్లయితే ప్రతి marwadi కూడా ఎప్పుడు ఈవెన్ స్టాక్ లో ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు కూడా చాలా క్లియర్ గా ఉంటాడు, ఎక్కడ పడుతుంది, ఎక్కడ లెగుస్తుంది, ఎప్పుడు అమ్మాలి. మార్వాడీలకి సేవా గుణం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే బిజినెస్ లోని ఒకరిని దండుకోవాలి అని చెప్పేసి కూడా ఎక్కడ ఉండదు. అందుకనే ఏంటంటే చాలా మంది కూడా మార్వాడీస్ అనే బిజినెస్ ని నమ్మి వాళ్ళ దగ్గరికే వెళ్తూ ఉంటారు ఎక్కువగా. సో మౌత్ పబ్లిసిటీ అనేది వాళ్ళకి ఎక్కువగా జరుగుతుంది. అరే పలానా marwadi షాప్ లోని తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కి ఇస్తున్నారు, ఆ వస్తువులు చాలా తక్కువగా దొరుకుతాయి, ఇలాంటి మౌత్ పబ్లిసిటీ వల్ల ఎక్కువ మార్కెటింగ్ అనేది జరుగుతుంది అనమాట. అలాగే మార్వాడీస్ ఎక్కువగా ఏ రంగంలో ఉంటారు అంటే ట్రేడింగ్ గానీ మ్యానుఫ్యాక్చరింగ్ గానీ, అంతేగాని చాలా వరకు వీళ్ళు సర్వీస్ సెక్టార్ లో ఉండరు. మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ ట్రేడింగ్ అంటే ఇప్పుడు వాళ్ళే తయారు చేసి అమ్మడం కానీ, లేకపోతే బల్క్ లో కొనేసి వేరే చోట్ల అమ్మడం కానీ చేస్తూ ఉంటారండి. ట్రేడింగ్, బంగారం కూడా ట్రేడింగ్ చేస్తూ ఉంటారన్నమాట. సో ఇదంతా కూడా బల్క్ లో జరుగుతుంది. అలాగే వీళ్ళ దగ్గర స్టాక్ కూడా తక్కువగా ఉంటుంది, ఎక్కువ బిజినెస్ జరుగుతుంది. అలాగే ఏంటంటే వీళ్ళు ఎవరికైనా సరే అప్పు ఇచ్చిన తర్వాత మనీ కలెక్షన్స్ కి వెళ్ళినప్పుడు చూడండి, మనం ఎప్పుడు పడితే అప్పుడు వెళ్తాం కలెక్షన్స్ కి, కానీ marwadi వాళ్ళు మాక్సిమం శనివారాలు మాత్రమే కలెక్షన్స్ కి వెళ్తారనమాట. అలాగే మీరు చూసుకున్నట్లయితే మార్వాడీస్ లోని చాలా మంది కూడా ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారనమాట. ప్రతి ఒక్కరు కూడా బిజినెస్ లోనే స్థిరపడిపోతూ ఉంటారు. ఈవెన్ వీళ్ళు ముసలి వాళ్ళు అయిన తర్వాత వీళ్ళ పిల్లలకు కూడా, అంటే వీళ్ళు మాక్సిమం పెళ్లిళ్ళు చేసేది ఎప్పుడంటే చిన్నప్పుడే పెళ్లిళ్ళు చేసేసుకుంటారు. ఒక 19, 20, 21 సంవత్సరాల్లోనే పెళ్లి చేసుకుంటారు. అంటే వీళ్ళకి 40 సంవత్సరాలు వచ్చేసరికి వీళ్ళ పిల్లలకి 20 సంవత్సరాలు వస్తాయి, వాళ్ళు కూడా బిజినెస్ లోనే స్థిరపడతారు. సో ఈ విధంగా వాళ్ళ జనరేషన్ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. అలాగే మార్వాడీస్ దగ్గర మార్కెటింగ్ స్ట్రాటజీ అనేది బై బర్త్ వస్తుందండి. ఎందుకంటే ఆ marwadi ఫ్యామిలీ అంతా కూడా బిజినెస్ సంబంధించిన వాళ్ళే కాబట్టి ఇప్పుడు ఏదైనా సరే ఒక ప్రోడక్ట్ కొనాలంటే మనకన్నా బాగా marwadi వాళ్ళే మార్కెటింగ్ చేస్తారు. సార్ మీరు ఈ ప్రోడక్ట్ తీసుకోండి, మీకు 100% బాగా సూట్ అవుతుంది, చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్, నెంబర్ 1 క్వాలిటీ అని మనల్ని నమ్మిస్తారు అనమాట. అంత బాగా మార్కెటింగ్ స్ట్రాటజీ ఉన్న వాళ్ళు కాబట్టి బిజినెస్ లోని సక్సెస్ఫుల్ అవుతారు. కానీ చాలా మంది ఏంటంటే మార్కెటింగ్ దగ్గర ఆలోచిస్తూ ఉంటారు అనమాట. ఈ 5 పాయింట్స్ ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. ఏదైనా సరే బిజినెస్ స్టార్ట్ చేస్తే ఈ 5 పాయింట్స్ ను కన్సిడర్ చేసి మీరు కూడా ఓవర్కమ్ అవ్వండి. సో మార్కెటింగ్ అనేది స్ట్రాటజీ యూజ్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీలోని ఎవరైనా సరే ఇన్కమ్ లేకపోతే వాళ్ళని కూడా బిజినెస్ లోకి తీసుకురండి, డెఫినెట్ గా ఎంతో యూజ్ అవుతుంది. ఈ marwadi secrets అన్ని కూడా మీకు యూస్ఫుల్ అయితే కనుక నాకు కామెంట్ లోని యూస్ఫుల్ అని చెప్పేసి మన వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you friends, thank you for watching assetmantra.